జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ పార్టీ మీద ఈ నిందలు మోపడానికి మీరు చేసినటువంటి ప్రలాపన చేశారు. ఆ రోజున మా యొక్క ఆ సుగాలీ ప్రీతి ఆ హత్య కేసుని మీరు వినియోగించుకొని, ఎవరైతే ఆ నిందితుల ద్వారా మీరు డబ్బులు తీసుకొని, ఎవరైతే ఆ నిందితులు కాపాడడానికి వాళ్ళ దగ్గర ప్యాకేజ్ తీసుకునేది నిజమా కాదా? నిజము కాబట్టనే వాళ్ళని మీరు రక్షించారు. అప్పుడు రక్షించారు, ఇప్పుడు కూడా రక్షిస్తూ ఉన్నారు. డిఎన్ఏ తారుమారు అయిందనే విషయం 2017-18లోనే మీకు తెలుసు. మరి తెలుసు కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎందుకు అంటగట్టించాలని మీరు ప్రచారం చేశారు? ఎందుకని అంత డ్యామేజ్ చేయడానికి మీరు పూనుకున్నారు? అంటే మీరు డబ్బులకు లొంగిపోయి, చంద్రబాబు నాయుడు గారికి లొంగిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి చేయవలసిన నష్టం అంతా చేశారు. ఈ తీరా ఈరోజు మీరు అధికారంలోకి వచ్చి ఆ తల్లి ఏమడిగిందండి? ఆస్తులు అడుగుతా ఉందా? డబ్బులు అడుగుతా ఉందా? బంగ్లాలు అడుగుతా ఉందా? న్యాయం చేయండి మహాప్రభు, నా యొక్క కూతుర్ని మరి ముగ్గురు నలుగురు కలిపి అత్యాచారం చేసి చంపేశారు. నా బిడ్డకి జరిగినట్టు అన్యాయం ఏ బిడ్డకి జరగకూడదు. ఎవరైతే నిందితులు ఉన్నారో ఆ నిందితుల్ని వాళ్ళకి పట్టుకుని వాళ్ళకి కఠినమైన శిక్ష వేయండి అని చెప్పి ఆ తల్లి ఒక అవిటితనంతో ఈ రోజున రాష్ట్రం అంతా కూడా ఆ పాపకి న్యాయం జరగాలని చెప్పి ఆవిడ ప్రయత్నం చేసి మరి ఈ రోజున తిరుగుతూ ఉంటే ఆ పిల్లని మీరు బెదిరిస్తూ ఉన్నారు, ఆ పిల్ల తల్లిని మీరు బెదిరిస్తూ ఉన్నారు, ఏ తమాషాలు చేస్తూ.